శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామచంద్రం శ్రితపారిజాతం సీతాముఖాంబోరుహచంచరీకః సమస్తకళ్యాణగుణాభిరామః నిరంతరం మంగళమాతనోతు. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరేదంబికాం. జయతు జయతు దేవో దేవకీనందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశప్రదీపః జయతు జయతు మేఘశ్యామలకోమలాంగో జయతు జయతు పృథ్వీ భరణాశో ముకుందః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
ఇంద్రియాల్ని బలవంతంగా అణిచిపెట్టిన వాడి స్థితి అంటే. అందుకే ఇంద్రియానికి కావలసిన సుఖం వేదం ఏం చెప్పిందో ఆ సుఖమునివ్వాలి. అందుకే ఆశ్రమములన్నిటిలో నేను ఏ ఆశ్రమమునయ్యున్నానో తెలుసా? నేను గృహస్థాశ్రమమయ్యున్నాను అని చెప్పాడు కృష్ణుడు. ఎందుచేత ధర్మబద్ధమైపోయింది సుఖమంతా. ఈ ఇంద్రియములు ఏ సుఖాన్ని పొందవచ్చో ఆ సుఖమును నువ్వు హాయిగా వేదము చెప్పిన సుఖాల్ని అనుభవించవచ్చు. వేదము ఎలా చెప్పిందో అలా అనుభవించవచ్చు. అనుభవించి ఇది సుఖము కాదు, ఇది సుఖంలా కనపడుతోంది అంతే అని సత్యాన్ని తెలుసుకోగలవు. కాబట్టి ఇప్పుడు నీ ఇంద్రియములకు లౌల్యం ఉండదు.
ఇంద్రియాల్ని గెలవడం అంటే ఏమిటో తెలుసా అండి? ఒక వస్తువుని చూసి ఇంద్రియంలో చాంచల్యం రాకుండా ఇలా కళ్ళు మూసేసుకుని, అమ్మో నేను చూడండి బాబాయ్ చూస్తే నా మనసు పాడైపోతుందని కళ్ళు మూసుకోవడం ఇంద్రియాల్ని గెలవడం కాదు. కళ్ళు తెరిచి ఆ వస్తువు వంక చూస్తూ ఆ మా జగన్మాత అని మీరు అన్నారనుకోండి. ఒక స్త్రీ, ఒక అందమైన స్త్రీ, ఎందుకు దాపరికం, నేను ఒక ఉదాహరణ చెప్పేస్తాను. ఒక అందమైన స్త్రీని అలా వెళ్ళిపోతోంది అనుకోండి, వెళ్ళిపోతుంటే వెంటనే పురుషులకు లౌల్యము కలిగిందనుకోండి, వాడు పాపం మూట కట్టేస్తున్నాడు మనస్సు చేత. దాన్ని నివర్తయ మనోమత్త స్వజనే క్రియతాం మనః అంటుంది సీతమ్మ. వాడు ఒక్కసారి వెంటనే ఆ నా చేత రోజు పూజలు అందుకునేటటువంటి నా తల్లి పార్వతీదేవి ఇవాళ నీ కంటికి కనపడతానని జగన్మాత నడుస్తోంది, ఏమి నా అదృష్టం అన్నాడు అనుకోండి, వాడు పుణ్యం మూట కట్టేసి. అలా ఎప్పుడు అనగలడు? ఏమి సుఖం నాకు తెలియదా, ఎందుకొచ్చిన చూపు దిక్కుమాలిన చూపు, నేను మా జగన్మాతని చూస్తానన్నాడు అనుకోండి, వాడు తరించిపోయాడు. కాబట్టి సుఖము సుఖము కాదని తెలుసుకోవడానికి ఆశ్రయణీయము గృహస్థాశ్రమము. అందుచేత అటువంటి గృహస్థాశ్రమమునందుండి ఇంద్రియములకు లొంగనటువంటి స్థితికి ఒకడు ఎదుగుతున్నాడు. అలా ఎదిగిన వాడెవడున్నాడో వాడు శమమును పొంది ఉన్నాడు. దాన్ని శమం అంటారు ఉద్ధవ. మనోనిర్మలత్వము, మనస్సు ఎందు నిర్మలంగా ఉంటాడు, ఎప్పుడు హాయిగా ఉంటాడు, ఈశ్వరుణ్ణి సేవించుకుంటూ ఉంటాడు. తాను భగవంతుణ్ణి ఏది పూజా మందిరంలో చూశాడో అదే లోకమంతటా చూస్తుంటాడు. బెంగ పెట్టుకోడు, కృష్ణావతారం అయిపోయిందని. కృష్ణావతారం అయిపోవడం ఏమిటి, నాకు కనపడుతున్న వాళ్ళందరూ కృష్ణ స్వరూపాలే అంటాడు, పొంగిపోతాడు. కాబట్టి ఇప్పుడు ఏమైపోయింది, సమత్వ బుద్ధితో ఉంటాడు. ఇటువంటి దాన్ని విద్య అని పిలుస్తారు. ఇది తెలియక వాడు వేరు నేను వేరు అని ఎప్పుడు కుచ్చిత బుద్ధితో ఉండి పైకి ఎలా కనపడినా, ఎంత పవిత్రమైన వాళ్లే కనపడినా లోపల పరమ కుళ్ళు బుద్ధితో ఉన్నవాడెవడున్నాడో వాడు అవిద్యయందున్నాడు. వాడు విద్య ఎందు లేడు, వాడికి విద్య తెలియదు. చిత్తశుద్ధి, తృప్తి, నాకు ఈశ్వరుడు ఏమి ఇవ్వలేదు అన్న తృప్తితో ఉండగలిగిన వాడు ఎవడున్నాడో వాడు దమ్ వాడు దమమును పొంది ఉన్నాడు. మీకు తీసుకొచ్చి ఇంత అన్నం పెట్టేశారనుకోండి, మీరు తినగలరా? మీ కడుపు నిండడానికి ఇంత అన్నం దొరికింది అనుకోండి చాలు. ఇంత అన్నం ఇవాళ తినడానికి ఈశ్వరుడు ఇచ్చాడు, అది నవలడానికి పళ్ళు ఇచ్చాడు, పళ్ళు ఉంచాడు, కడుపులోకి వెళ్ళిన దాన్ని జీర్ణం చేస్తున్నాడు, చాలు. ఇంకింతకన్నా ఏం కావాలి నాకు? ఇంట్లో పది బస్తాలు ఉంటే తింటానా ఈ పూట? చాలు. ఏ పూట ఆ పూట నాకు ఆకలేసినప్పుడు వెంటనే అన్నం దొరికేట్టు ఈశ్వరుడు చేస్తున్నాడు, ఇంకింతకన్నా ఏం కావాలి? ఇది నమ్మేడు కావ్యకంఠ గణపతి ముని. కాబట్టి అరుణాచలం వెళ్ళి తమ్ముడు ఏడుస్తున్నాడు అన్నం లేదని. వెళ్ళి ఒక బ్రాహ్మణ గృహం కనబడింది. ఆ బ్రాహ్మణ గృహం ముందు నిలబడి భవతి భిక్షాం దేహి అన్నాడు.
కాలి గజ్జలు గల్లుమంటూ ఒక ఆవిడ బయటికి వచ్చి, అయ్యో నాయనా ఆకలితో ఉన్నారా రండిని కూర్చోపెట్టి అన్నం పెట్టింది. ఇద్దరు అన్నం తినేశారు అన్నదమ్ములు. తాంబూలం వేసుకుని నాయన అరుగు మీద పడుకోండి అంది. అమ్మా ఇంటాయన ఏరమ్మా అన్నారు. ఇంటాయన లోపల ఉన్నాడయ్యా, ఆయన దర్శనం అంత తేలిగ్గా దొరికేది కాదులే అంది. ఆయన తాంబూలం వేసుకుని ఆవిడ దక్షిణ ఇచ్చిన దక్షిణ కూడా ఉంది. అన్నదమ్ములు ఇద్దరూ అలిసిపోయి కడుపు నిండా తిని అరుగు మీద పడుకున్నారు. మర్నాడు తెల్లవారుజామున తెలివచ్చింది. ఆ తల్లి నిన్న రాత్రి ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టింది, ఆ అమ్మకు నమస్కారం అనుకుని చూశాడు. అది అది గణపతి గుడి యొక్క అరుగు. ఎక్కడి నుంచి వచ్చింది ఇల్లు? నమ్ముకున్న వాడికి నమ్ముకున్నంత. నీకు ఆకలేసినప్పుడు అన్నం పెట్టడానికి జగదంబ నీ వెంట తిరిగితే నీకు ఇంకే ఐశ్వర్యం కావాలి? నువ్వు నమ్ముకుని అమ్మని ఇక్కడ సుప్రతిష్ఠితం చేసుకుంటే నీకు ఇంకింతకన్నా ఏ ఐశ్వర్యం కావాలి? సమస్త జగదాధారుడు నావాడై ఉన్నాడు అన్న తృప్తి కలిగి ఉండడం దమం. ఎవడు ఈశ్వరుడు యందు భక్తితో ఉండి నియమపాలనం చేస్తాడో అది నిజమైన సుఖం. ఎవడు ఈ శరీరంతో అన్ని అనుభవిద్దామని దాచేసుకుంటాడో, ఈ శరీరం ఉండిపోతుందని నమ్ముకుంటాడో అదే దుఃఖం. కాబట్టి ఎవడు గుణములకు సాక్షిగా ఉండడాన్ని నేర్చుకుంటున్నాడో, ఆ కోపం ఎందుకు వచ్చింది? ఎవరి కోపం ఎక్కడి నుంచి వచ్చింది? ఒకనాడు ప్రశాంతంగా ఉన్నాడు. ఈ ప్రశాంతత ఎవరు? ఎవరు నిద్రపోయారు? ఎవరు లేచారు? నిద్రపోయినప్పుడు ఎవరున్నారు? మరి లేచినప్పుడు ఎవరున్నారు? నిద్రలో లేనిది లేచినప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? లేచినప్పుడు ఉన్నది నిద్రలో ఏమైపోయింది అని తనలో తను ఎవరు విచారణ చేసుకుని జాగృత స్వప్న సుషుప్తి అనబడే మూడు అవస్థలకి సాక్షిగా ఉంటున్నాడో వాడే ఈశ్వరుడై నాలో ఏకమైపోతున్నాడు. కాబట్టి ఇది తెలుసుకోవడానికి ప్రయత్నము చేయని వాడు చిల్లున్న మట్టి కుండలో నీళ్లు పోసుకుని రాత్రి తాగుదాం అనుకున్న పిచ్చివాడు. ఆయుక్షీణం అయిపోతుంది వాడికి, కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి, ఇంకా ఎప్పుడో ఏదో తెలుసుకుందాం అనుకుంటాడు. అవకాశం వచ్చినప్పుడు తొందరగా తెలుసుకుని దాన్ని తీసుకొచ్చి ఆచరణలో పెట్టుకోలేనటువంటి మూఢుడు వాడు. చిల్లుకుండ యందు నీరు పోసుకుని రాత్రి తాగుదాం అనుకున్న మౌఢ్యమున్నవాడు. కాబట్టి ఇవన్నీ బాగా నిలబడడానికి ఉద్ధవా ముందు నువ్వు ఒక ప్రయత్నాన్ని ప్రారంభించు. ఏం చేస్తావు? కంచుతో కాని, సీసంతో కాని, వెండితో కాని, బంగారంతో కాని నా మూర్తిని చేసి ఇంట పెట్టుకో. ఎందుచేత సాత్వికమైన మూర్తిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పువ్వులు వేయడం మొదలు పెడితే ఆ మూర్తి ఏం చేస్తుందో తెలుసా? మొదట్లో నువ్వు పెట్టింది అది తింటోంది అనుకుంటావు, నైవేద్యం పెట్టి నువ్వు వేసిన పువ్వులు అది పుచ్చుకుంటోంది అనుకుంటావు. అది క్రమంగా ఏం చేస్తుందో తెలుసా? నీ అహంకారాన్ని అది తినేయడం మొదలు పెడుతుంది. మొదలుపెట్టి క్రమక్రమంగా క్రమక్రమంగా దాని మీద ఆధారపడతావు. నాదేముందయ్యా, నువ్వు కూడా ఆశీర్వచనం చేస్తేనే ఈ పని అవుతుందంటావు.
క్రమక్రమంగా క్రమక్రమంగా అసలు నేను అన్న పదార్థం ఇక్కడే ఉంది, అదే ఇక్కడున్నది అంటాడు. విగ్రహారాధనాన్ని చేతకాని వాళ్ళై మన వాళ్ళు పెట్టలేదండి. మనస్సు తొందరగా నిలబడడానికి ఏదో ఒక ఆలంబనం దొరకాలి కాబట్టి ఒక మూర్తిని పెట్టాడు. ఒక మూర్తిని పెడితే మనస్సు లగ్నం అవుతుంది. తర్వాత ఏం చేస్తాడు? అక్కడున్న మూర్తే ఇక్కడ ఒక జ్ఞానం ఇస్తాడు. ఏమిటా జ్ఞానం? ఓరి పిచ్చాడా, నీ పూజా మందిరంలో ఇలా పాలసముద్రంలో పడుకున్నట్టుగా నన్ను పెట్టుకుని పూజ చేస్తున్నావే, అలా ప్రతి జీవి గుండెల్లో నేను ఇలా పడుకునున్నాను. నేను ఇప్పుడు ఎక్కడ లేను, అంతటా నేనే అయి ఉన్నాను. అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ఎక్కడ చూసినా ఇలా పాలసముద్రంలో పడుకున్న నారాయణుడే సభాస్వరూపముగా సదాశివుడు నిండిపోయి కనపడుతున్నాడు. ఈశ్వర దర్శనము విరాట్ రూప దర్శనముగా సహస్ర సహస్ర శీర్షా పురుష అనేక రూపాలతో దర్శనమవుతున్నాడు అని ధ్యానమునందు గోచరమవుతుంటే ఆనందమును పొందుతూ అంతటా ఈశ్వరుణ్ణి చూస్తుండగా ఒకనాడు వాడిలో ఉన్నటువంటి ప్రాణవాయువు ఉత్క్రమణమును పొందుతోంది. వాడు నన్నే చూస్తూ వెళ్ళిపోయాడు కాబట్టి నాయందే చేరిపోతున్నాడు. కాబట్టి ఉద్ధవా, నువ్వు ఈ పని ప్రారంభించు, బదరికాశ్రమాన్ని చేరిపో, వచ్చేస్తోంది కలియుగం అన్నాడు. అంటే ఉద్ధవుడు బయలుదేరి బదరికాశ్రమానికి వెళ్ళిపోయాడు. పరమాత్మ ముందు బలరాముడు నడుస్తున్నారు. బలరాముడు నడుస్తూ నడుస్తూ శరీరాన్ని వదిలిపెట్టేసి తన చైతన్యాన్ని అనంతుడిలోకి కలిపేశాడు. బలరాముడి శరీరం నేల మీద పడిపోయింది. తదనంతరము కృష్ణ పరమాత్మ ఒక పొద చాటుకు వెళ్ళి నేల మీద పడుకుని మోకాలు మీద రెండవ కాలు పెట్టి ఆ పాదాన్ని ఇలా కదుపుతూ పడుకున్నారు. దూరం నుంచి ఇంతకు పూర్వం చాప కడుపులోంచి ఇనప ముళ్ళు తీసి బాణమునకు పెట్టుకున్న బోయవాడు ఆ పొదల్లోంచి చూశాడు. అది జింక యొక్క చెవి ఇలా ఇలా కదులుతున్నట్టు కనపడింది. ఆ ఈ జింక చెవి మీదకు బాణం వేస్తే తలలోకి గుచ్చుకుంటుంది అనుకున్నాడు. అనుకుని ఈ ఇనప ముళ్ళు తగిలించినటువంటి బాణము అదే యాదవకుల నాశనం కోసం వచ్చిన ముసలపు ముక్క. ఆ బాణాన్ని కృష్ణ పరమాత్మ యొక్క కాలి మీద ప్రయోగించాడు. ఏ శ్రీపాదములు గోపాల బాలురు నరణించాయో, ఈ లోకాన్నంతటినీ పవిత్రం చేశాయో, స్వామి పాదచిహ్నములు ఈ నేల మీద మోపాడో, ఏ మహానుభావుడు కురుక్షేత్రంలో అర్జునుడి రథం మీద కూర్చుని గీతాపదేశం చేశాడో, ఏ పాదములను నమ్మి అర్జునుడు ధన్యుడైపోయాడో, ఏ పాదములను పట్టుకుని కొన్ని కోట్ల మంది మోక్షాన్ని పొందారో, ఆర్తితో పిలిచిన వాళ్ళ దగ్గరికి పరిగెత్తి ఏ శ్రీపాదములు దర్శనమిచ్చాయో అటువంటి బొటనవేలి దగ్గర ఆ బాణము వెళ్ళి గుచ్చుకుంది. హా అని అరిచారు కృష్ణ పరమాత్మ. బోయవాడు అయ్యో మనుష్యుణ్ణి కొట్టానని పరిగెత్తాడు. కృష్ణ పరమాత్మ పడుకునున్నారు, రక్తం ధారల కింద కారిపోతుంది.
అయ్యయ్యో ఎంత పొరపాటు చేశాను స్వామి, మీ పాదాన్న బాణంతో కొట్టాను, నా జన్మకి ఇంకసలు నిష్కృతి ఉన్నదా అని నేలన పడి ఏడ్చాడు. నువ్వు నిమిత్త మాత్రుడివి నాయనా, ఎవడూ తప్పించలేడు. ఎంతటి వాడు కూడా ఒకసారి ఈ శరీరంతో వచ్చిన తరువాత శరీరాన్ని వదిలిపెట్టవలసింది. నేను కూడా పెద్దల యొక్క వాక్కులు పాటించాను, అందుకని బాణం కాలికి తగిలితే విడిచిపెడుతున్నాను. లేకపోతే పరీక్షిత్ అమ్మ కడుపులో ఉండగా శుకుడంటాడు, నువ్వు ఏ అమ్మ కడుపులో ఉండగా బ్రహ్మశిరోనామకాస్త్రం వస్తే మీ అమ్మ కడుపులోకొచ్చి నిన్ను రక్షించాడో వాడి కాలిపొటన వేలికి బాణం తగిలితే వాడు ప్రాణం వదులుతాడా? తన్ని తాను రక్షించుకోలేడు. వాడు నిర్ణయించుకున్నాడు అలా బాణపు దెబ్బ తిని వదులుతానని ఒకరి మాట నిలబెట్టడానికి. ఇప్పుడు నేను అందులోకి వెళ్ళను, మళ్ళీ ఆ భారతం అందులోకి పెడితే అదో పెద్ద కథ అయిపోతుంది. కాబట్టి ఆ బాణపు దెబ్బ చేత కృష్ణ పరమాత్మ శరీరమును వదిలిపెట్టేస్తున్నారు. పరుగు పరుగున దారుకుడు వచ్చాడు, ఏమిటి స్వామి పరిస్థితి, మీరిలా పడిపోవడమా, కృష్ణుడు శరీరం వదిలిపెట్టడమా అని. లేదు, అవతారం పరిసమాప్తం అయిపోతోంది, ఈ గుర్రములు రథము అన్ని అదృశ్యం అయిపోతాయి. ఇప్పుడు యాదవులందరూ కొద్ది క్షణాల్లో మరణించబోతున్నారని చెప్పారు. అకారణంగా ఆడుకుంటున్న యాదవుల మధ్యలో మీరు మేము రెండు పక్షాలు వేసుకుని యుద్ధం చేసుకుందాం అన్నారు. యుద్ధం చేసుకోవడం మొదలుపెట్టారు. ఒక ఒక్కొక్కళ్ళ శరీరంలో ఉన్నటువంటి శరీరాన్ని నువ్వు ముక్కలంత ఖండించేసుకున్నారు, అలా కొట్టేసుకున్నారు. చిట్ట చివరన మిగిలినటువంటి వాళ్ళు వీళ్లే అరగదీసినటువంటి ఇనప రోకలిలోంచి పుట్టిన తెట్టు కలిపినప్పుడు పుట్టిన రెల్లు దుబ్బులు కోసి తెచ్చారు. తెచ్చారు రెల్లు దుబ్బులతో కొట్టుకుని ప్రాణాలు వదిలేశారు. యాదవ కుల నాశనం అయిపోయింది. బలరాముడి భార్యలు, కృష్ణుడి భార్యలు చాలా మంది ఆ శరీరాల్ని పట్టుకుని చితులలోకి ప్రవేశించారు. మిగిలిన వాళ్ళు ఎవరో కొద్ది మంది ఉంటే ఇంద్రప్రస్థానికి అర్జునుడు తీసుకెడదామని గాండీవం పట్టుకుని తీసుకెడుతున్నాడు. ప్రథమ స్కందంలో ఏడుస్తాడు, ఆ సఖుండు వెళ్ళిపోయాడు, ఇప్పుడు భూమి మీద లేడని. చిత్రం ఏమిటంటే కృష్ణ పరమాత్మ అవతారం చాలించగానే పది మంది గోపబాలుర చేతిలో గాండీవం ఉన్న అర్జునుడు ఓడిపోయాడు. ఆఖరి అప్పుడు వచ్చి ధర్మరాజుకు చెప్తాడు, గాండీవం ఉంది, పాశుపతాస్త్రం ఉంది, గెలిచాననుకున్నాను. ఆ మహానుభావుడు అన్ని అస్త్రాలకి అస్త్రం, వాడి సారథ్యం వల్ల గెలిచాను అనుకోలేదన్నయ్యా, వెళ్ళిపోయాడు నా సఖుడు, నేను జీవన్మాత్రుడను అన్నాడు. అంటే ధర్మరాజు గారు అన్నారు, ఇంకా మనం వద్దురా, అటువంటి మహానుభావుడు వెళ్ళిపోయిన తర్వాత మనం వద్ది భూమండలం మీద రెండు వెళ్ళిపోదామని పిచ్చివాళ్ల జుట్టు విరబోసుకుని ఆ ఆభరణాలన్నీ తీసి పక్కన పెట్టేసి ఉత్తరాభిముఖంగా వెళ్ళిపోయి పాండవులు, ద్రౌపది, కుంతి అందరూ శరీరాలు వదిలిపెట్టారు. కలియుగం ప్రవేశించింది. కానీ కృష్ణ పరమాత్మ ఉద్ధవుడితో ఒక్క మాట చెప్పారు, ఎవ్వరికీ భయం లేదు, ఎవరు ఈ భాగవత కథ వింటున్నారో వాళ్ళందరికీ కూడా చెవులలోంచి అమృతమును పానము చేసినట్టే, వారందరూ నన్నే చెందుతారు, నేను అభయం ఇస్తున్నాను. కాబట్టి వారు కన్ను మూసినప్పుడు, వారు కన్ను తెరిచినప్పుడు నా దర్శనమే అగుట కొరకు పోతన గారు మనకు ఒక గొప్ప భిక్ష పెట్టారు. వ్యాసుడు సంస్కృతంలో ఇచ్చిన పద్ శ్లోకాన్ని యథాతథంగా తెలుగులోకి అనువాదం చేశారు. అది జీవనాడి భాగవతానికి. ఇది మనం అడగాలి కృష్ణుణ్ణి, కృష్ణ నీ కథ విన్నాం, మాకు నువ్వేమివ్వాలో తెలుసా? మా కన్ను తెరిచినప్పుడు నువ్వే కనపడాలి, మా కన్ను మూత పడిపోయినప్పుడు నిన్ను చూస్తూనే మూత పడిపోవాలి అని భాగవతం ప్రసంగాలు పూర్తవుతున్నప్పుడు ఎవరు అడుగుతారో వారందరికీ కృష్ణానుగ్రహము కలుగుతుంది. నిలబడి చదవడం, నిలబడి వినడం తప్పు, కాబట్టి కూర్చుని వినాలి, కూర్చుని చదవాలి. కాబట్టి నేను ఇప్పుడు చెప్తాను ఆ పద్యాన్ని. సభలో ఉన్న వారందరూ భాగవత శ్రవణ ఫలితమును కోరుకున్న వారైతే చక్కగా ఆ పద్యాన్ని చెప్పండి. మనుష్య జన్మకి ఇంతకన్నా ప్రయోజనం ఏమిటి? ఈ పద్యాన్ని చెప్పుకుని చక్కగా రేపటి రోజున మహాభాగవత దర్శనము చెయ్యండి అని చెప్పాడు కృష్ణ పరమాత్మ. రేపు మన కోసమని సత్యదండాన్ని చేతిలో పట్టుకొని, కమండలం పట్టుకొని స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి వారు అలా బయలుదేరి కాలినడకన రావడానికి ఒప్పుకున్నారు మహానుభావుడు. వ్యాన్ దిగి అక్కడి నుంచి నడుస్తూ అందరికీ కనపడేటట్టుగా నారాయణ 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 నామపురస్సరంగా ఆశీర్వచనం చేస్తూ వారి వేదిక మీదకొచ్చి వారు రేపటి సాయంకాలం శ్రీచక్రార్చన చేస్తారు. అంతటి మహోత్కృష్టమైన ఘట్టాన్ని రేపు మనం తిలకించి శ్రీచక్ర తీర్థాన్ని తీసుకుని పవిత్రులమైపోదాం. ఇప్పుడు మీ అందరూ కూడా కృష్ణ మీ అనుగ్రహం మాకు కావాలి అని అపేక్షింపబడినటువంటి ఈ పద్యాన్ని చెప్పండి. నేను చిన్న చిన్న పదములుగా చెప్తాను, చక్కగా చెప్పండి ఏకకంఠంతో గట్టిగా ఆ గురువాయూరప్పకి వినపడేటట్టుగా, స్వామి కోరిక నువ్వు తీర్చి తీరాలి మాకు అని చెప్పండి స్వామికి. ఎవరెవరు ఈ కృష్ణ పరమాత్మ యొక్క కథ వింటున్నారో, ఎవరు ఈ పద్యం చెప్తున్నారో వాళ్ళకి మాత్రమే ఈ ఫలితం దక్కుతుందని ఒక ఫలశ్రుతి చెప్తారు చివర. నగుమొగమున్
ముగమున్
సుమధ్యమును నల్లని మేనును లచ్చి కాటపట్టగు
సుమధ్యమును నల్లని మేనును కచ్చి కాకపట్టదు ఉరమున్ మహాభుజములు
ఉరమున్ మహాభుజములు అంచిత కుండల
అంకిత కుండల కర్ణములు అదే భగతియు
కర్ణముల్ మదేభగతియు నీలవేణియు కృపారసదృష్టియు కల్గు వెన్నుడిమ్ముగ
నీలవేణియు కృపారసదృష్టియు కల్గు వెన్నుడిమ్ముగా
పొడసూపుగాత
పొడచూపుగాత
కను మూసిన ఎప్పుడు
కను మూసిన ఎప్పుడు ఇచ్చినప్పుడు
విచ్చినప్పుడు. ఈశ్వర, నా కన్ను మూసినప్పుడు నా కన్ను తెరిచినప్పుడు కూడా నువ్వు నాకు ఎలా కనపడాలో తెలుసా? నగుమొగమున్ నవ్వు, వెరీ గుడ్ అనండి, తప్పులేదు.
నగుముగమున్
నవ్వు ముఖంతో సుమధ్యమును సన్నటి నడుముతో నల్లని మేనును నల్లటి శరీరంతో లచ్చి కాటపట్టగు ఉరమున్ లక్ష్మీదేవి యొక్క స్థానమైనటువంటి వక్షస్థలంతో మహాభుజములు మమ్మల్ని రక్షించగలిగినటువంటి భుజస్కంధములతో అంచిత కుండల కర్ణముల్ కుండముల కుండలములను దాల్చినటువంటి కర్ణయుగళితో మదే భగతియు ఏనుగు యొక్క నడక వంటి నడకతో నీలవేణియు నల్లటి వెంట్రుకలతో కృపారస దృష్టియు కల్గు. అయ్యో నన్ను నా కోసం పిల్లలు ఇంత కష్టపడి భాగవతం విన్నారు, నా గురించి చెప్పారు, ఇంకా వాళ్ళకి నేనేమివ్వను, ఇస్తాననేటటువంటి పూనిక కలిగిన కృప వర్షించేటటువంటి కన్నులతో వెన్ కల్గు వెన్నుడిమ్ముగ పొడసూపుగాత. వెన్నుడంటే కృష్ణుడు, ఇమ్ముగా పొడసూపుగాత నాయందు అనుగ్రహించి నా కోరిక ఒకటి తీర్చుగాక. ఏమిటా కోరిక? కను మూసిన ఎప్పుడు విచ్చినప్పుడు, అంటే నిద్రపోయినప్పుడు ఆయన అనుగ్రహమే మనం సమాధిగా అనుభవించాలి. కళ్ళు తెరుచుకుని ఉదయం లేచిన దగ్గర నుంచి కృష్ణుడే మనకి సారథి అయి నడిపించాలి. చిట్ట చివర అంత్యమునందు కన్ను మూత పడిపోయినప్పుడు ఆయనే అనుగ్రహించి కనపడి మోక్షం ఇవ్వాలి. వేరొకసారి నాకు జన్మ వద్దు స్వామి, నన్ను ఇలా అనుగ్రహించు అని గొప్ప పద్యాన్ని పోతన గారు మనకి భిక్ష పెట్టి పూర్తి చేస్తూ అంటారు. ఈ కథ విన్నను వ్రాసిన ప్రకటముగ లక్ష్మి యశము భాగ్యము కలుగున్ చేకుని ఆయువుగనుడై లోకములో నుండు నరుడు లోకులు పొగడన్. ఎవరైతే ఈ భాగవతంలో ఈ ఆఖ్యానమును వింటున్నారో, ఇది విన్నటువంటి వాళ్ళకి, ఇది వ్రాసినటువంటి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సిరి సంపదలు కలుగుతాయి, ఆయుర్దాయం కలుగుతుంది, ఏమైనా ప్రమాదాలుంటే తప్పిపోతాయి. వాళ్ళ బ్రతికినటువంటి బ్రతుకు ఎలా ఉంటుందంటే లోకంలో ఉన్న వాళ్ళందరూ ఏమి మహానుభావుడండి, ఏమి మహానుభావుడండి అని ఆయనతో సంగమును, ఆయనతో బంధుత్వాన్ని, ఆయన్ని చూడాలని, ఆయన దగ్గర వినాలని, ఆయనతో కలిసి ఉండాలని కోరుకునేటట్టుగా జన్మ సార్థకత పొంది నడుస్తుంది. అటువంటి కీర్తిని కృష్ణ పరమాత్మ కటాక్షిస్తారు అని ఒక అద్భుతమైనటువంటి వ్యాఖ్యానముతో వాటి ఉపన్యాసాన్ని పూర్తి చేస్తున్నాను. నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, నందనందన గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, కష్ట నివారణ గోవింద, వరాహమూర్తివి గోవింద, ఆపద్బాంధవ గోవింద, అనాథ రక్షక గోవింద, కరుణాసాగర గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, గరుడ వాహన గోవింద, వజ్రకవచధర గోవింద, అభిషేక ప్రియ గోవింద, ఏడు కొండలవాడ గోవింద, శేషాద్రి నిలయ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.